డియర్ DSC ఆస్పిరెంట్, నేను మీ రాజీ. మనం జ్ఞానాత్మక రంగం గురించి ఆల్రెడీ చూసాం కదా బ్లూమ్స్ టాక్సానమీలో. దాంట్లో జ్ఞానాత్మక రంగంలోనే రెండోది భావావేశ రంగం గురించి చూద్దాం. దాని గురించి చూద్దాం ఒకసారి చూడండి. అంటే బ్లూమ్స్ మనకి Bloom's taxonomy of educational objectives అనే బుక్లో క్లియర్గా రాశారు. దాన్నే మిగతా వాళ్ళు వివరించారు. ఎవరు? క్రాత్ హాల్. చూడండి, ఇది హృదయానికి సంబంధించింది. క్రాత్ హాల్ హార్ట్, హృదయానికి సంబంధించింది లేదా మనసుకు సంబంధించింది మానసిక చలనాత్మక రంగం లేదా భావాత్మక రంగం. దీనిలో అభిరుచి, అభినందన, వైఖరులు ఉంటాయి. ఇవన్నీ కూడా మానసిక ప్రక్రియలు. ఇవన్నీ ఆరు భాగాలుగా చేశారు. చూద్దాం ఉండండి ఒకసారి. ఐదు, గ్రహించడం, ప్రతిస్పందించడం, విలువ కట్టడం, వ్యవస్థాపన, శీలస్థాపన. అంటే మనకి ఏదైనా విషయం పైన అభిరుచి ఉంటేనే కదా, ఇంట్రెస్ట్ ఉంటేనే కదా దాన్ని మనం గ్రహిస్తాం, బ్రెయిన్తో గ్రహిస్తాం, ఆ విషయాన్ని అభినందిస్తాం. అలాగే దాన్ని మన మన యొక్క క్యారెక్టర్లో వైఖరి కింద ఏర్పాటు చేసుకుంటాం కదా. ఈ మూడు మనకి మానసిక ప్రక్రియలకి సంబంధించినవి. ఈ మూడింటినే ఈ ఐదు ప్రక్రియల కింద ఐదు రంగ ఐదు వర్గాలుగా చేశారు. ఓకేనా? భావావేశ రంగాన్ని గ్రహించడం, ప్రతిస్పందించడం అంటే రెస్పాండ్ అవ్వడం, విలువ కట్టడం వాల్యూ ఇవ్వడం, వ్యవస్థాపన, శీలస్థాపన, ఈ ఐదు కూడా క్లియర్గా వీటి గురించి చూద్దాము. చూడండి, భావావేశ రంగాన్ని క్రాత్ హాల్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో వివరించారు. ఇది హృదయానికి సంబంధించింది. ఇది అంతర్బుద్ధి అనే లక్షణాంశంపై ఆధారపడి పనిచేస్తుంది. దీంట్లో ఒక్కొక్కటి చూద్దాం. గ్రహించడం అంటే విద్యార్థి వివిధ ప్రేరణలకు తగిన ప్రతిస్పందనల్ని కలుగు చేయడమే. అంటే బ్రెయిన్లోకి గ్రహిస్తాడు, ఇంట్రెస్ట్గా చూస్తాడనమాట, ప్రతిస్పందనలను కలుగు చేస్తాడు. నెక్స్ట్ మనకి ప్రతిస్పందించడం అంటే భావావేశ రంగంలో రెండవ స్థాయి ఇది. గ్రహించిన సమాచారాన్ని ప్రతిస్పందనల ఫలితంగానే సమకూర్చబడుతుంది. ఇది కూడా రెస్పాన్స్. రెస్పాన్స్ ద్వారా ఈ గ్రహించిందంతా ఒక చోట ఏర్పాటు చేసుకుంటాడు. ఓకే, హార్ట్లోనో బ్రెయిన్లోనో మొత్తానికి ప్రతిస్పందిస్తాడు, రెస్పాండ్ అవుతాడు. గ్రహించిన దాన్ని అంతటినీ కూడా ఒక చోట ఏర్పాటు చేసుకుంటాడు. విలువ కట్టడం, ఈ భాగాలు, భావాలు, అభిప్రాయాలు, విలువలు ఇవన్నీ కూడా అంతర్లీనం చెంది ఆయా భావాలకు విలువలకు విద్యార్థి కట్టుబడి ఉంటాడు. ఒక వాల్యూ ఇస్తాడు ఆ విషయానికి లేదా వ్యక్తికి లేదా సమాచారానికి ఒక వాల్యూ ఇచ్చి విలువ అనేది కడతాడనమాట. వైఖరి లేదా దృక్పథం అనేది ఏర్పాటు చేసుకుంటాడు ఇక్కడ విలువ కట్టడంలో. నెక్స్ట్ వ్యవస్థాపన చేయడం, హృదయంలో అంతర్లీనంగా జరిగే మదింపు వ్యవస్థ ఇది. వ్యవస్థాపన అనేది కట్టడం లాంటిది కదా. భవనం ఎలా కడతామో హృదయంలో కూడా ఒక కట్టడాన్ని కడతాం అన్నమాట. నిర్దిష్ట వ్యక్తిత్వం అనేది ఇక్కడ ఏర్పాటు అవుతుంది. వ్యవస్థాపన అంటే నిర్దిష్ట వ్యక్తిత్వం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మదింపు అనేది జరుగుతుంది. హృదయంలో అంతర్లీనంగా ఒక మదింపు జరిగి విలువలన్నీ కూడా ఒక మదింపు జరిగి దాంతో ఒక వ్యవస్థాపన అనేది జరుగుద్ది. నిర్దిష్ట వ్యక్తిత్వం రూపొందుతుంది వ్యవస్థాపన చేయడంలో. శీలస్థాపన, ఇది ఇంకా అత్యున్నత స్థాయి అన్నిటికంటే. భావావేశ రంగంలో అత్యున్నత స్థాయి ఏది? శీలస్థాపన. ప్రత్యేకమైన అభిప్రాయాలు, వైఖరులు, ఆసక్తులతో కూడిన ప్రవర్తన ఏర్పడుతుంది. చివరికి ప్రవర్తనలో మార్పే కదా మనం ఆశిస్తాము. కాబట్టి ఈ శీలస్థాపన అనేది ప్రవర్తనలో మార్పు అనేది ఇక్కడ మనకి జరుగుతుంది. భావావేశ రంగంలో చివరిన శీలస్థాపన లేదా ప్రవర్తనలో మార్పు అనేది జరుగుద్ది అనమాట. ఓకేనా? ఫస్ట్ అంటే ఇప్పుడు చూడండి, గాంధీ గారి గురించి ఎక్కడో ఒక వీడియో ప్లే అవుతుంది, అక్కడ చూస్తాం, గ్రహిస్తాం. ఫస్ట్ గ్రహించిన తర్వాత ఏం చేస్తాం? ప్రతిస్పందిస్తాం. ఆహా, ఈ వ్యక్తి చాలా మంచి వ్యక్తి, మనం కూడా అతన్ని గౌరవించాలి అనేది రెస్పాన్స్ అనేది మనకు వస్తుంది. నెక్స్ట్ విలువ కడతాం. అతని యొక్క బుక్స్ అన్నీ తీసుకుని ఏం చేస్తామంటే అతని గురించి అన్నీ తెలుసుకుంటాం. అతని అతని గురించి మనసులో ఒక వాల్యూ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ వ్యవస్థాపన చేయడం, ఒక మన హృదయంలో ఒక వ్యవస్థాపన అనేది, నిర్దిష్ట వ్యక్తిత్వం అనేది మనం కూడా అతనిలా ఉండాలి, అతని ఇన్ని మంచి పనులు చేశారు, దేశం కోసం ఇన్ని చేశారు, ఇవన్నీ కూడా ఒక వ్యవస్థాపన అనేది అంతర్లీనంగా జరుగుతుంది. మదింపు అనేది లోపల జరుగుతుంది. శీలస్థాపన, ఇంకా ఆ వ్యక్తిలాగా మనం ప్రవర్తిస్తాం. అబద్ధాలు చెప్పకూడదు, సత్యాన్నే పలకాలి, ఎవరిని కొట్టకూడదు, దేశం కోసం ఏదో ఒకటి చేయాలనేసి శీలస్థాపన ఒక వైఖరిని ఏర్పాటు చేసుకుని మన ప్రవర్తనలో చేంజ్ అనేది వస్తుందన్నమాట. అది శీలస్థాపన చేయడం. ఒక ఎగ్జాంపుల్ గాంధీ గారి గురించి చెప్తాను చెప్పానన్నమాట. మిగతా ఏది తీసుకున్నా కూడా ప్రవర్తనలో చేంజ్ అనేది లాస్ట్కి వస్తుందన్నమాట. ఇది మనకి భావావేశ రంగం. నెక్స్ట్ వీడియోలో మనం మానసిక చలనాత్మక రంగం గురించి చూద్దాం. ఓకేనా? Thank you so much.